ఇదిగోండి, ఇంత పచ్చిమిర్చి మొత్తం చాలా బాగా కాస్తున్నాయండి భూమిలో వేయడం వల్ల. ఇక్కడ కోతులు ఎక్కువ అండి, అందువల్ల వంకాయ మొక్కలు వేయలేదు. పచ్చిమిర్చి అంటే తినవు కదా, అందువల్ల పచ్చిమిర్చి వేసాము. చూడండి, బాగా వస్తున్నాయండి. మొక్క మొక్కకి అన్ని మొక్కలకి అలాగే కాసినాయండి, బాగా కాస్తున్నాయి. ఇది కూడా లేదండి, ఏంటది నుడత తెగులు కూడా లేదు. చూసారా అండి, బొగడు బంతి అంటాం మా సైడు. మీకు మీరేమంటారో మరి మీ సైడు. మా సైడు బొగడు బంతి అంటాం మొక్కకి. ఇదంతా బచ్చలే, మన మిద్దె తోటలో ఉంది కదండి, చెట్టు బచ్చలు అన్నమాట. ఇదిగోండి, భూమిలో వేయడం వల్ల ఎంత బాగా వచ్చింది చూడండి. ఇంకా తేవాలండి మొక్కలు, మన మిద్దె తోట నుండి తెచ్చి వేస్తాను మన ఇంటి దగ్గర. మీకు ఎప్పుడు చూపించలేదు కదా ఇల్లు. హోమ్ టూర్ ఒకసారి చేస్తానండి, మన ఇల్లు వీడియో పెడతాను. పైన రెంట్కున్నారు, అది ఖాళీ అవ్వాక నేను వీడియో పెడతాను. పైన మేము ఉంటాకాని కట్టించుకున్నది. మేము ఇంకా రాజమండ్రి వెళ్ళిపోయాం కదండి, ఇంకా రెంట్కి ఇచ్చామన్నమాట. ఇదిగోండి, పచ్చిమిర్చి మాత్రం బాగా కాస్తున్నాయి చూడండి. ఇదిగోండి, ఇవన్నీ కనకాంబరాలు, బంతి. మన మిద్దె తోటలో ఉండేదండి ఆక్సిజన్ మొక్కలు, ఆ రెండు ఇక్కడ తెచ్చేసాం. కనకాంబరాలు కూడా పూస్తున్నాయి చూడండి. ఇదిగోండి, ఈ నాసు గులాబీ, తులసి కోట. ఇదిగోండి, అది ఇది మల్లి చెట్టు అన్నమాట. చూసారా తోట ఇంకా అటువైపు కూడా ఉందండి. అక్కడ సామంతులు వేసాను చూసారా, రైన్ లిల్లీ. అక్కడ సామంతి ఇది చూసారా, అందానికి చిన్న కుండీలో ఎంత బాగున్నాయో. అయ్యండి, కింద పైన రెంట్కి ఇచ్చామండి. మేము మాత్రం చిన్న షెడ్ ఉంచుకున్నాం, ఎప్పుడన్నా వచ్చాక ఉంటాకి. ఇదిగోండి, ఇక్కడ కూడా ఇటువైపు కూడా బిల్లగన్నేరు, ఈ బంతి. ఇదిగోండి కనకాంబరాలు మొన్నే నారు కొని వేసాను, ఇప్పుడే ఎదుగుతున్నాయి. ఇదిగోండి, ఇది ఇంకో వైపు అన్నమాట. మధ్యన దారి ఉంటుంది, ఇటు గార్డెన్ అటు గార్డెన్. ఇది మన మిద్దె తోటలో అండి. చామంతులు మొక్కలు తెచ్చి వేసాను, పూస్తున్నాయి, మొగ్గలేసినాయి. ఇదిగోండి, ఇవన్నీ సామంతి మొక్కలు అక్కడ నుంచి తెచ్చి వేసాను అన్నమాట. ఇది పచ్చిమిర్చి మొక్క, ఇది సామంతి, ఇది గులాబీ అండి, కొమ్మతో వేసింది నాటు గులాబీ. ఉదయం ఒకటి కోసి దేవుడు పెట్టాను, ఫ్లవర్ చాలా బాగా వచ్చిందండి. ఇదిగోండి ఇదిగోండి బంతి మొక్కలు. ఇది జామ చెట్టు ఇప్పుడే వస్తుంది. ఇదిగోండి చిన్న గేట్ అన్నమాట ఇది. ఇదిగోండి చిన్న గేటు, బళ్ళు మనుషులు తిరుగుతాకి. పెద్ద గేటు అటువైపు ఉంది. ఇదంతా గార్డెన్ అన్నమాట ఎదర ఇంటి ముందు. ఇదిగోండి దారి, ఇలాగా హౌస్కి వెళ్ళాలి. ఇలాగా పైన కింద ఉంటుంది అన్నమాట. ఇదిగోండి పైన ఇది బంగినపల్లి మామిడి చెట్లు అండి. ఇది దానిమ్మ చూసారా, మన ఇంటి దగ్గర ఎంత బాగా ఫ్లవర్ వచ్చిందో, కాయలు కూడా కాస్తున్నాయి. కానీ కోతులు ఉంచట్లేదండి, కోతులు తినేస్తున్నాయి ఎప్పుడు వచ్చిన పిందప్పుడు. ఇదిగోండి ఆటో పోర్షను, అక్కడ పోర్షన్, రెండు పోర్షన్లు అండి కింద. ఇదంతా కార్ పార్కింగ్, ఇదంతా కార్ పార్కింగ్ అన్నమాట. మనం ఇంటి ముందు కార్ పార్కింగ్. ఇది పెద్ద గేట్ అండి కారు రావడానికి. ఇది పెద్ద గేటు కారు రావడానికి. ఇది బంగినపల్లి మొక్కలు రెండు ఉన్నాయండి. కొబ్బరి మొక్కలు మాత్రం ఒక 5-6 నరికించేసాము, ఇంటి మీదకి వాలిపోయినాయి అని నరికించేసాం. అది బంగినపల్లి మామిడి చెట్టు, ఇది బంగినపల్లి మామిడి చెట్టు. మనకి ఎక్కడికి వెళ్ళినా మామిడి చెట్లు అండి. తోటలో ఉన్నాయి. రాజమండ్రి ఇంటి దగ్గర ఒక చెట్టు ఉంది, ఇక్కడ 2 చెట్లు ఉన్నాయి. ఇదిగోండి ఇదిగోండి మేము ఉండే షెడ్, ఇందులో ఉంటామండి ఎప్పుడన్నా వచ్చాక. ఒక గది, వంటగది అన్నమాట.
ఇదిగోండి, మేము ఈ రూమ్లో ఉంటామన్నమాట. వంట చేసుకుంటాకి ఇక్కడ. ఇది కింద పైన ఆ ఇల్లు మాత్రం రెంట్కి ఇచ్చేసాం. ఇది మాత్రం మేము ఉంటాకి ఇందులో ఉంటాము. ఇదిగోండి మా బెడ్రూమ్. ఇక్కడే రెండు మంచాలు ఎలా పడితే అలా ఉన్నాయండి. చిన్న రూమ్ కదా, అందువల్ల. ఇదిగోండి, ఇది టాయిలెట్ సామాన్లు వేసుకుంటాం ఇందులో. మేము వచ్చినప్పుడు ఉంటాకన్నమాట. రెండు బెడ్లు పట్టినాయి రూము, బెడ్రూము. అయ్యో టాయిలెట్ సామాన్లు, మంచిల బాటిలు. దీనికి సీలింగు, ఒక ఫ్యాను బిగించుకున్నాం అన్నమాట. సీలింగ్ ఉంటుంది. ఇదిగోండి ఇదిగోండి, సన్ సైడ్ కూడా ఉంది మనకి పైన అన్నమాట. పైన స్లాబ్ పైన మనకి ఫ్యాను, సీలింగు ఈ రూమ్కి. చూసారా మన రూము, బెడ్రూము చిన్న రూమ్ అండి. అయినా మనకి ఎప్పుడన్నా వచ్చాక 2-3 రోజులు ఉంటాకి. మనం మామిడి తోట, జీడిమామిడి తోట వేస్తున్నాం కదా, ఇక్కడ నుండి అరగంట ప్రయాణం అండి. రోజు వెళ్ళి వచ్చేస్తుంటాము. వచ్చేసి ఇక్కడ ఉంటాం అన్నమాట. ఇది కిచెన్ రూము. ఇదిగోండి మా వంట సామాన్లు, స్టవ్, బండ, ఇవి
పక్కన పక్కన మా కోడలు గారు కూడా ఉన్నారు.
సింపుల్గా. మా కోడలు ఉందండి, పరిచయం చేస్తాను. మాట్లాడు కుమారి.
ఏమని మాట్లాడాలి?
హాయ్ అని.
హాయ్ అండి, బాగున్నారండి, అంతేనండి.
మా మేనగోడలండి, ఆ పోర్షన్లో ఉంటారు. వాళ్ళ అమ్మాయి ఇది చిట్టి శిశీంద్ర అన్నమాట.
మాట్లాడింది.
చాలా అల్లరి పిల్ల.
హాయ్ అండి అను.
హాయ్ అండి అను.
హాయ్ అండి.
వీడు
లేదు, వీడియోనే.
చూశారు కదండి.
చూసేనండి.
ఇప్పుడు కొంచెం పోర్షన్ ఖాళీ అయింది, పెయింటింగ్ వేయిస్తున్నాం, అది చూపిస్తానండి. ఒక పోర్షన్ కిందది ఖాళీ అయిందన్నమాట, అది చూపిస్తున్నాను.
ఇదిగోండి, ఇది ఒక బెడ్రూమ్ అన్నమాట. ఇది డోరు, ఇది మెయిన్ డోరు. ఇలాగా వస్తే ఇది హాల్ అన్నమాట. అప్పుడు పోర్షన్లు ఉండేవి కదండి, అదన్నమాట. తిన్నగా 5 గదులు ఉంటాయండి, 4 గదులు, చివరి వంటగది. ఇది హాలు. ఇదిగోండి కిటికీలు, దోమల మెస్సులు కూడా వేయించాము. ఇదిగోండి మనకి దోమలు గట్ట రాకుండా డోర్కి కూడా దోమల మెస్ వేయించాము. మేము 10 సంవత్సరాలు ఈ పోర్షన్లోనే ఉండేవండి రాజమండ్రి వెళ్ళక ముందు. ఇదిగోండి కిటికీ. ఇది బెడ్రూమ్ అండి, మెయిన్ బెడ్రూము. ఈ నెలలోనే ఖాళీ చేశారు. ఇంకా పెయింటింగ్ వేయించి మళ్ళీ రెంట్కి ఇద్దామని పెయింటింగ్ వేయిస్తున్నాం. ఇదిగోండి, దీనికి పింక్ కలర్ వేసాం అన్నమాట. ఫస్ట్ అదే కలర్ ఉండింది. ఇది షో ఐటమ్స్, బొమ్మలు గట్టా వేసుకోవడానికి కబోర్డు. ఇదంతా రూమ్ అన్నమాట. మన సోడ ఇది మా ఊరు సొంతూరు అండి. ఇక్కడ హౌస్ ఉంది. మేము రాజమండ్రి ఉద్యోగం, పిల్లల చదువుల గురించి వెళ్ళాము, అక్కడే ఉంటున్నాము. అది మేము ఉండేది మా ఇల్లు కాదండి, పెద్ద పాపల ఇల్లు అది. ఇక్కడ మాత్రం మా హౌస్ ఇది. 530 గజాల్లో ఇల్లు ఉందండి. అందువల్ల అంత ప్లేసు, ఎదర అంత ప్లేస్ ఉంది. కార్ పార్కింగ్ 4-5 కార్లు పడతాయి. ఇది ఇంకో బెడ్రూమ్ అండి. ఇదిగోండి, అప్పుడంతా సన్న సైడ్లు కదండి, సన్న సైడ్లు పాత పాత మోడల్, ఇప్పుడైతే వెయ్యట్లేదు. ఇది కిటికీ అన్నమాట. ఇదిగోండి ఇలాగా ఇదొక బెడ్రూమ్. వాళ్ళు ఖాళీ చేసినప్పుడు ప్రతిసారి పెయింటింగ్ వేసి మళ్ళీ వేరే వాళ్ళకి ఇవ్వాలండి. ఇదిగోండి ఇక్కడ ఇంకో రూమ్ ఉందండి, కిచెన్. ఇదంతా బయట వాష్ బేసిన్. కోతులు ఎక్కువ కదండి, అందువల్ల ఇలాగ మెస్ పెట్టుకోవాలి. ఇక్కడ కోతులు ఎక్కువ అండి. ఇది కిచెన్, వంటగది అన్నమాట. ఇది.